విక్రాంత్ రోనాతో వరల్డ్ వైడ్ గా దండెత్తబోతున్న కన్నడ హీరో కిచ్చా సుదీప్. ఇక సీతారామం కూడా వరల్డ్ వైడ్ గా విడుదలకు సిద్ధమైంది. అయితే ఈ రెండు కూడా పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న ఎక్స్పెరిమెంటల్ సినిమాలు. ఈ మూవీలతో పాన్ ఇండియా ప్రయోగాలకు ఇదో టెస్టింగ్ టైం అంటున్నారు. ఈ ప్రయోగాలు ఫలిస్తే సౌత్ విజన్ కేవలం క్రేజ్ కాదు, ఫేజ్ కాదని తేలిపోతుంది.
కిచ్చ సుదీప్ అండ్ కో చేసిన కన్నడ ప్రయోగం విక్రాంత్ రోనా. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో సందడి షురూ చేసింది. ఈ వీకెండ్ మొత్తం ఈ సినిమా రీసౌండే అంటున్నారు. Vikrant Rona routine formula movie కాదు. ఎంత గ్రాఫిక్స్ ఉన్నా ఇది ఎక్స్పెరిమెంటల్ మూవీని. కాకపోతే పాన్ ఇండియా లెవెల్లో సందడి షురూ చేసింది. అందుకే ఈ సినిమా రిజల్ట్ మీదే అందరి కన్ను పడింది. అగ్ని పరీక్షను ఎదుర్కోబోతోంది. సీతారాం మూవీ కూడా అలాంటి పరీక్షనే ఫేస్ చేస్తోంది. సీతారామం మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న రీజనల్ మూవీ. మలయాళం, తెలుగులో ఒకేసారి తెరకెక్కిన మూవీ. ఈ సినిమా కూడా పాన్ ఇండియా మార్కెట్ మీద దండెత్తబోతోంది. ట్రిపుల్ ఆర్ రాజమౌళి వల్ల, పుష్ప మూవీ కంటెంట్ వల్ల పాన్ ఇండియా లెవెల్లో ఊపేశాయి. మేజర్ మూవీ మాత్రం మేజర్ ఉన్నికృష్ణన్ బయోపిక్ అవ్వటం వల్ల, మేకింగ్ క్వాలిటీ వల్ల నార్త్లో కూడా రీచ్ అయింది. మరి సీతారామం కూడా యుద్ధం నేపథ్యంలో వస్తున్న సినిమా కాబట్టి మేజర్లా ఆకట్టుకోగలుగుతుందా అంటున్నారు. మేజర్ లాంటి విక్రాంత్ రోనా, సీతారాం లాంటి ప్రయోగాలు కూడా గట్టెక్కితే సౌత్ సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో సందడి చేయటం ఓ ఫేజ్ కాదని తేలిపోతుంది. సౌత్ నుంచి దమ్మున్న సినిమాలు వస్తున్నాయని తేలింది.